Hi అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లోని టేస్టీగా చామదుంపల వేపుడునైతే చూపించబోతున్నానండి. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా బాగుంటుందన్నమాట. మనం సైడ్ డిష్గా కూడా దీన్ని తీసుకోవచ్చు. సాంబారు, పప్పు, రసం వాటికి సూపర్గా ఉంటుందన్నమాట. మరి చామదుంపల వేపుడిని ఎలా చేసుకోవాలో చూద్దామా? మరి ఫస్ట్ దానికోసం కుక్కర్లోని నీట్గా క్లీన్ చేసుకున్న చామదుంపల్ని వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కిలో వరకు చామదుంపలు అనేవి నీట్గా క్లీన్ చేసుకొని వేసుకున్నాను. చూడండి, మనం చామదుంపలు పెద్ద సైజులో కాకుండా ఇలా చిన్న సైజులో ఉండేలా చూసుకోండి. ఇప్పుడు చామదుంపలు ములిగేంత వరకు 2 గ్లాసుల వరకు వాటర్ని పోసుకోండి. చామదుంపలు ఇక్కడ ఉడకడానికి దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. ఉప్పు వేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోండి. మరీ ఎక్కువ విజిల్స్ పెట్టకండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా చాక్తో మనకి గుచ్చితే ఇలా జస్ట్ ఎలా కుక్ అయ్యేలా చూసుకోండి. మరీ మెత్తగా ఉడికించేస్తే మీకు ఫ్రై అనేది అంత బాగా రాదు. ఇలా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా నీట్గా చల్లని వాటర్లో వేసి ఒకసారి తీసేసి ఇలా పైనుంచి తొక్క ఇలా నీట్గా క్లీన్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చేమదుంపల్ని ఇలా చక్కగా పొట్టు తీసేసేయాలి. ఇలా మొత్తం తీసేసాక సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి మొత్తం దుంపలన్నీ కూడా ఇలా తీసుకొని ప్లేట్లోకి వేసుకోండి. దుంపలన్నీ ఇలా పొట్టు తీసేసి ఇలా పక్కన పెట్టుకున్నాక ఒక్కొక్క దుంపని మనం ఏ సైజులో ముక్కలు కావాలో ఆ సైజులోని ఈ ముక్కల్ని నీట్గా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద సైజు ఉంటే అంత బాగో అనమాట. ఇలా ఒక దుంపని 3 ముక్కలుగా చేసుకుంటే మనకి ఫ్రై అనేది చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీకు దుంపలు ఎక్కువగా ఉడికిపోయినట్లయితే దీంట్లోకి మనం కార్న్ఫ్లోర్ కానీ రైస్ ఫ్లోర్ కానీ వేసుకొని దీంట్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు దుంపలన్నీ ఇలా నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టండి. దుంపలు ఫ్రై చేయడానికి ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి. ఫ్రై చేయడానికి ఇలాంటి ప్యాన్ అయితే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి 2-3 టేబుల్ స్పూన్లు ఈ దుంపలన్నీ వేసేసి క్రిస్పీగా వేగనివ్వాలి. ఇలా దుంపలు వేగుతున్నప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేయండి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మంచిగా వేగుతాయి అన్నమాట. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. హై ఫ్లేమ్లో మాత్రమే ఈ దుంపల్ని వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. ఇలా దుంపలన్నీ చక్కగా హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే క్రిస్పీగా వేగిపోతాయి అన్నమాట. దుంపలు వేగడానికి మినిమం 5 మినిట్స్ అయినా పడుతుందన్నమాట. చూడండి, ఇక్కడ చక్కగా వేగిపోయాయి కదా. ఇలా వేయించిన దుంపల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. చక్కగా మనకి దుంపలు పర్ఫెక్ట్గా చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు దుంపలన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. మొత్తం దుంపలన్నీ చక్కగా ఇలా వేసేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లోని ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. 1 టేబుల్ స్పూన్ వరకు పోపు గింజలు వేయండి. ఈ పోపు దినుసుల్లోని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఈ పోపు అంతా కూడా చక్కగా దోరగా వేగనివ్వండి, మాడిపోనివ్వకండి. ఇలా చక్కగా వేగిన తర్వాత దీంట్లోకి 2-3 ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. ఎండుమిర్చి కూడా బాగా వేగాలి.
ఇప్పుడు ఈ మిర్చి వేగుతున్నప్పుడు మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. చూడండి, ఒక ఉల్లిపాయ వరకు నేను వేస్తున్నాను. ఇలా ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించండి. ఇలా వేగుతున్నప్పుడే దీంట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి మంచిగా వేయించండి. కరివేపాకు పచ్చిమిర్చి చక్కగా వేగిపోవాలి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ, పావు టీ స్పూన్ వరకు పసుపు వేయండి. ఈ రెండు కూడా చక్కగా వేయించండి. లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కొంతగా ఇంకా క్రిస్పీగా వేగడానికి హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసి చక్కగా వేయించండి. ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూను మీరు తినగలిగినంత కారం వేసుకొని, అలాగే పావు టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ మళ్ళీ వేసి ఈ మసాలాలన్నీ ఉల్లిపాయలకు పట్టేలాగా బాగా వేయించండి. మసాలాలు వేయించేటప్పుడు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించండి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న చామదుంపల్ని ఈ టైంలో వేసేసి బాగా హై ఫ్లేమ్లోనే మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ దుంపలకి మసాలాలంతా పట్టేలాగా బాగా టాస్ చేస్తూ ఈ దుంపల ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేయండి. మనం వేసిన మసాలాలన్నీ కూడా దుంపకి బాగా పట్టి మనకి దుంపల ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొత్తిమీర ఫైనల్గా వేసేసుకొని ఒకసారి బాగా టాస్ చేస్తూ ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా మనం వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. రసం, సాంబారు, పప్పు వాటికి చేసుకున్నప్పుడు సూపర్గా ఉంటుంది. ఉత్తినే అలా తినేయాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. నచ్చింది కదండి? నచ్చితే డెఫినెట్గా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.